హలో my dear queens, నేను బీటెక్ చదివేటప్పుడు hostel లో ఉండేదాన్ని. hostel లో ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం. వీక్లీ వన్సే ఈ కర్రీ పెడతారు, కానీ ఈ కర్రీ పెట్టిన రోజు కంపల్సరీ నేను మీల్స్ అయితే మిస్ చేయను. దీనికోసం క్యాలీఫ్లవర్ని హాట్ వాటర్లో ఫైవ్ మినిట్స్ పాటు ఉప్పు పసుపు వేసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత క్యాలీఫ్లవర్స్ అన్ని కూడా సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని అందులో one tablespoon oil add చేసుకొని ఇందులో తాలింపు దినుసులు వేసుకోవాలి. నేనైతే మా hostel లో ఉన్న కుక్ దగ్గర ఇది పర్టికులర్గా నేర్చుకొని క్వాంటిటీ కనుక్కొని మరి, అంటే ఇంట్లో చేసుకోవడానికి వీలుగా నేను అప్పుడే క్వాంటిటీ కనుక్కున్నాను. టూ వీక్స్కి ఒకసారైనా కంపల్సరీ ఇదైతే ఇంట్లో చేసుకుంటాను ఇప్పుడు. సో వన్స్ మనకి తాలింపు దినుసులు వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పచ్చిమిరకాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వేయించుకోండి. ఆనియన్స్ ఇలా బ్రౌన్గా వేగితేనే నేను చెప్పే టేస్ట్ మీకు వస్తుంది. సో దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసిన థర్టీ సెకండ్స్ వేయిస్తే సరిపోతుంది. థర్టీ సెకండ్స్ తర్వాత ఇమ్మీడియట్గా ఒక టమాటా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఆనియన్స్ అనేవి ఇలా బ్రౌన్గా ఫ్రై అయితేనే మీకు నేను చెప్పే టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకొని మూత పెట్టి ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేటట్లు కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోండి. కారం మొత్తం కూడా కలిసేటట్లు కలుపుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్, పెద్ద గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ నీళ్ళని యాడ్ చేసుకోండి. ముక్కలన్నీ మునగాలి మనకి. మొత్తం ఒకసారి కలిపేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఇంకొక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోండి. సో ఈ టైంలో కరివేపాకు యాడ్ చేస్తే మంచి అరోమా అనేది రిలీజ్ అయ్యిద్ది. కరివేపాకు యాడ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మీకు కూర రెడీ. ఒకసారి దీంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.